కానీ నేను ఒకటే చెప్తున్నాను, మతము అనేది మనిషిని బతికించేదయ్యి ఉండాలి తప్ప చంపేదయ్యి ఉండకూడదు. మనుషుల్ని విడగొట్టే మతాలు మనకొద్దు, మత పిచ్చి మనకొద్దు, మత విద్వేషాలు మనకొద్దు, మానవత్వం కోసమే బతుకుతాము. ఎందుకంటే మనిషి కోసమే ధర్మము మతము ఉంటుంది తప్ప ధర్మం మతం కోసం మనిషి కాదండి. ఇప్పుడు మనుషులు బతకడం కోసమే ధర్మం ఉంది లేక మతం ఉంది తప్ప మతం కోసం మనం కాదు. కాబట్టి మత విద్వేషాలొద్దు, మనిషి మనిషిగా ప్రేమిద్దాము. ఎందుకంటే మానవ సేవయే మాధవ సేవ అన్నప్పుడు ఆ మానవుడు ఏ మతానికి కులానికి సంబంధించిన వాడైనా కానీ మానవుడే. పుట్టుకున్నప్పుడు మతం లేదు, కులం లేదు. ఈ వాస్తవాన్ని గ్రహించమని చెప్తాను. ఇంకొకటి, సర్వజనో సుఖినో భవంతు అన్నప్పుడు సర్వజనుల్లో క్రైస్తవులు, ముస్లింలు, హిందువులు, బౌద్ధులు, సిక్కులు అందరూ వచ్చారు. ఇంకా నిన్ను వల్ల నీ పొరుగువారిని ప్రేమించుము అని అన్నప్పుడు బైబిల్లో నీ పొరుగువాడు హిందూ కావచ్చు, ముస్లిం కావచ్చు, క్రైస్తవుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఈ విషయాన్ని ఎందుకు వదిలేస్తున్నాము? అసలు fundamentals of our scripture teachings ఏమైపోయాయి? ఇక్కడ ఏం జరుగుతుందంటే నిరూపణ గారు, ఒక విషయం మీరు అనుమతిస్తూ చెప్తాను.
Yeah, please.
గ్రంథాలు చెప్తుంది వేరండి. గ్రంథాలు అంటే ఏంటి? వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీత. దీన్ని నేను నమ్ముతున్నాను, ధర్మశాస్త్రము నమ్ముతాను. అంటే భగవద్గీతలో శ్లోకం ఉంటుందండి, 16వ అధ్యాయంలో 23, 24 శ్లోకాలు చూస్తే అక్కడ ఉంటుంది. తస్మా శాస్త్రం ప్రమాణం తే కార్యకార్య వ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం కర్మ కర్తు మిహర్హసి. ఓ అర్జున, నువ్వు ఏ పని చేయాలన్నా ఏ పని చేయకూడదన్నా నీకు శాస్త్రము ప్రమాణమై ఉన్నది. కాబట్టి శాస్త్రంలో ఉన్నది తెలుసుకుని దానికి తగ్గట్టుగానే నువ్వు కర్మ చెయ్యి, పని చెయ్యి అనే కండిషన్ ఉంది అక్కడ. ఇప్పుడు నేనున్నాను, అర్జునుడికి చెప్పింది కాదండి, ప్రతి మానవుడికి చెప్పిన సందేశం భగవద్గీత. ఇప్పుడు నాకు సందేశం ఏంటి? నా ఇష్ట ప్రకారంగా జీవితం గడపకుండా శాస్త్రంలో ఏం రాయబడింది, అమ్మా నాన్నతో ఎలా ఉండాలి, అన్నదమ్ములతో ఎలా ఉండాలి, తోటి మనిషితో ఎలా ఉండాలి, వ్యాపారం ఎలా చేయాలి, శాస్త్రంలో చెప్పబడినట్టుగానే నేను చేయాలి, నా ఇష్ట ప్రకారంగా చేయకూడదని అక్కడ బౌండ్ ఓవర్ చేయడం జరిగింది. మన బైబిల్లో చూసుకున్నా కానీ కమాండ్మెంట్స్ ఉన్నాయి కదండి, 10 కమాండ్మెంట్స్ ఉన్నాయి.
Yes, 10 command.
యేసువారు మన మాదిరి అన్నారు. మాదిరి అంటే రోల్ మోడల్. మరి యేసువారు రోల్ మోడల్ అయితే నాకు రోల్ మోడల్ జీసస్ కదా, దాని తగ్గట్టుగా నా లైఫ్ ఉందా లేదా చూసుకోవాలి మనం అక్కడ ప్రమాణం అక్కడ. అంటే అలాగే ఖురాన్ ఉంది. ఖురాన్ కూడా ఏం చెప్తుంది? తోటి మానవుణ్ణి నీకోసం నువ్వు ఏదైతే ఇష్టపడతావో అదే తోటి మానవుడి కోసం ఇష్టపడితేనే అది నిజమైన విశ్వాసం అని చెప్తున్నారు.
Yes.
కాబట్టి ఇది గ్రంథాలు చెప్తున్నాయి. గ్రంథాలు ఇలా చెబుతున్నా కానీ మనుషులు ఎందుకు విడిపోతున్నారంటే గ్రంథాన్ని బోధించే కొంతమంది అబద్ధ బోధకుల వల్ల ఇలా జరుగుతుంది. అబద్ధ బోధకులు అంటే ఏంటి? ధర్మాన్ని మార్చి మతాలు సృష్టించిన వారు అబద్ధ బోధకులు అండి. తమ స్వలాభం కోసము వారు హైందవుల్లో ఉన్నారు, క్రైస్తవుల్లో ఉన్నారు, ముస్లింలలో కూడా ఉన్నారు. వీళ్ళు ఏం చేస్తారండి? స్వలాభం కోసం వాళ్ళు ఒక అంటే వాళ్ళు మనుషులని అంటే దైవ భక్తులని కస్టమర్లుగా చూస్తారు వీళ్ళు. నా వైపు కస్టమర్లు ఎక్కువ రావాలి, నా కస్టమర్లు ఎక్కువ పెరిగిపోవాలి, అంటే నా వర్గం పెరగాలి, వాళ్ళ మీద అధికారం రావాలి, ఆధిపత్యం రావాలి, వాళ్ళ మీద రాబడి కూడా రావాలి.
Okay.
ఈ విధంగా అనేక వర్గాలు వచ్చేసాయి.
ఓకే.
అందుకు వీళ్ళు ఏమంటారంటే ఆ వర్గం తప్పు, ఆ మతం తప్పు అని చెప్పేసి విద్వేషాలు ఎందుకు అక్కడి నుంచి ఇటు వచ్చి అందరూ ఇటు అటు వెళ్లకుండా ఉండాలని చెప్పేసి ఈ హిందూ ముస్లిం క్రైస్తవులు విడగొట్టారు. ఒకే క్రైస్తవులు అనేక సంఘాలు వచ్చాయి. మళ్ళీ ఈ సంఘం తప్పని వాడంటాడు, వాడి సంఘం తప్పని వీడంటాడు.
అవును. కరెక్ట్. కరెక్ట్. కరెక్ట్.
ముస్లింలో కూడా అనేక జమాతులు వచ్చేసాయి. ఈ జమాత్ తప్పని వాడంటాడు, ఆ జమాత్ తప్పని వీడంటాడు. మన హైందవులు కూడా ద్వైతము, అద్వైతము, శైవము, వైష్ణవము ఇవన్నీ వచ్చేసాయి. ఇది తప్పని వాడంటారు. ఇవన్నీ కూడా నేనేమంటానంటే గ్రంథాలు ఇలా బోధించట్లేదు. ఇప్పుడు నేనేమంటానంటే ఈ మత బోధకుల్ని పక్కన పెట్టేసి గ్రంథాన్ని పట్టుకుందాం, బైబిల్ చేతిలో పట్టుకుందాం, ఖురాన్ని చేతిలో పట్టుకుందాం, భగవద్గీతని చేతిలో పట్టుకుందాం, వేదాలు పట్టుకుందాం. ఈరోజు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అంటే అన్ని అందుబాటులో ఉన్నాయి, చదువుదాం.
యాహ్! యాహ్! అన్నీ అందుబాటులో.
అప్పుడు నిరుపమ గారిని చూస్తే నాకు ఎవరు కనిపిస్తారు? ఒక మనిషి కనబడతారు, ఒక మానవత్వం కనిపిస్తుంది. ఒక హిందూ గాని క్రిస్టియన్ గాని నాకు మీలో కనపడరు. ఈ స్థాయికి మానవుడు ఎదగాలి అంటాను నేను. ఇదే నా ఫైనల్ అప్పీల్ మన ఉభయ తెలుగు రాష్ట్రాల ప్రజలు, భారతదేశ ప్రజలకి.
కరెక్ట్ చెప్పారండి. సేమ్ టైమ్ ఏంటంటే ఎవరు మతాన్నైనా వాళ్ళు ఎంతన్నా ప్రచారం చేసుకోవచ్చు కానీ, పరమతకుల్ని ఎవరైతే ఉంటారో లేతే వేరే మతాలకు సంబంధించిన వాళ్ళు, వాళ్ళని ఎవరిని కామెంట్ చేయకుండా వాళ్ళ దేవుళ్ళనో లేతే వాళ్ళ మత ఆచారాలను కామెంట్ చేయకుండా ఉండటం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అండి.
కామెంట్ చేయకపోవటం అన్నది చాలా దూరపు విషయం అండి. రెస్పెక్ట్ ఇవ్వాలంటున్నాను నేను.
యెస్.
ఫస్ట్ రెస్పెక్ట్ ఇవ్వాలి, గౌరవించాలి.
రెస్పెక్ట్ ఇవ్వాలి. నీచమైన మాటలు మాట్లాడకూడదు. ఎవరి పట్ల ఎవరు కూడా నీచంగా మాట్లాడకూడదు.
అయితే ఇప్పుడు ప్రభుత్వాలు కూడా తీసుకోవాల్సిన చర్యలు ఏంటంటే, ఏ వ్యక్తి అయినా ఇతర మతస్థుల్ని కానీ, ఇతర మత గ్రంథాలను కానీ, ఇతర మత గ్రంథాలను ఉన్న పుణ్య పురుషులను కానీ తప్పుగా మాట్లాడినట్టుగా ఎక్కడైనా ఉంటే వెంటనే వాటి మీద గవర్నమెంట్ స్వయంగా చర్య తీసుకోవాలి.
యెస్. కరెక్ట్. చర్యలు తీసుకో.
ఇలాంటి స్టేట్మెంట్స్ ఇక్కడ రేవంత్ రెడ్డి గారైనా కానీ, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారైనా కానీ, దేశంలో ఉన్నటువంటి నాయకులు దీని స్టేట్మెంట్స్. ఈ రోజు దురదృష్టం ఏంటంటే గారు, కొంతమంది పొలిటికల్ పార్టీలో ఉన్న నాయకులే ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళే మత విద్వేషాలు వచ్చే విధంగా ప్రసంగాలు చేస్తున్నారంటే ఇంకా ఎటు తీసుకెళ్లాలనుకున్నారు సమాజం అనేది చాలా బాధాకరంగా అనిపిస్తుంది.
ఇప్పుడు మతం అనేది లేకపోతే ఈ దేవుళ్ళు అనేది వన్స్ ఓన్ ఫెయిత్ అండి. ఎవరిష్టం వాళ్ళది.
ఎగ్జాక్ట్లీ, అవునండి, వాస్తవం
సో మీ దేవుడిని నేను తిట్టేసి, మా దేవుడిని మీరు తిట్టేసి ఇది కరెక్ట్ కాదు. నా దేవుడు గొప్పతనం నేను చెప్పుకోవచ్చు, మీ దేవుడు గొప్పతనం మీరు చెప్పుకోవచ్చు, ఇంకొకరి దేవుడు గొప్పతనం ఇంకొకరు చెప్పుకోవచ్చు.
ఇది. నిరుపమ గారు ఇక్కడ ఒక మాట చెప్తాను.
ఎస్.
ఒక తండ్రి ఉన్నాడండి. ఒక తండ్రికి ముగ్గురు కొడుకులు ఉన్నారు. ఒకే తండ్రికి ముగ్గురు కొడుకులు ఉన్నారు.
యా.
ఈ ముగ్గురు గొడవపడి తిట్టుకుంటున్నారు. ఒక కొడుకు, ఒక తమ్ముడు, ఈ ముగ్గురు, ఒక బ్రదర్ ఇంకో బ్రదర్ వాళ్ళ నాన్నని తిడుతున్నాడు, ఈ బ్రదర్ వీళ్ళ నాన్న తిడుతున్నాడు. ఒకళ్ళు ఒకళ్ళు నాన్నని తిట్టుకుంటుంటే నేను వాడి నాన్నని తిడుతున్నా అంటున్నాడు తప్ప వాళ్ళ నాన్న కూడా నా నాన్న విషయం మర్చిపోయారు.
అందరూ కలిసి తమ తండ్రినే తిట్టుకుంటున్నారని అర్థం కావట్లేదు. అదే కదా.
ఈ ఫూలిష్నెస్ లోకి మనల్ని కొంతమంది మత గురువులు దించేశారు. దాంట్లోంచి బయట, మత పిచ్చిలోంచి బయటకు వచ్చేసి అందరినీ ప్రేమించే స్థాయికి మనం.